చెప్తాం. హల్లెలూయా. చదవమా? 46వ అధ్యాయం 3వ ఒకసారి చదవమా?
యాకోబు ఇంటి వారలారా,
యాకోబు ఇంటి వారులారా,
ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారలారా, గర్భమున పుట్టినది మొదలుకొని
ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారులారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా,
నా చేత భరింపబడిన వారలారా, తల్లి ఒడిలో కూర్చుండినది
తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని
మొదలుకొని నేను చంక పెట్టుకొనిన వారిలారా,
నేను చక్క పెట్టుకుని వారులారా.
నా మాట ఆలకించుడి.
అది నా మాట ఆలకించండి. మనుషుల మాట ఆలకించి నష్టపోకండి. ఈనాడు దేవుని మాట ఆలకించట్లేదండి. మనుషుల మాట ఆలకించి మాయలో పడిపోతున్నారు. ఎవరి మాట? ఇప్పుడు ఆచార క్రైస్తవులు బయలుదేరుతారు, 40 రోజులు లెక్క చేశారు. దేవుని మాట ఎవరు? సేవకుడి మాట ఎవరు? సమర్పణ సేవకుడి మాట, బైబిల్ పట్టుకుని బతుకుదేరు కోసం వచ్చిన సేవకుడి మాట, మనుషులు మెప్పించి 4 రూపాయలు సంపాదించి వాళ్ళ మాటలు వింటారు. బైబిల్లో ఉందండి. ఏం చెప్తారు? యేసు ప్రభు 40 రోజులు ఉపవాసం ఉన్నాడు, మంచిదే. మరి ఆయన దేవునితో సహవాసం చేశాడు, తండ్రితో సహవాసం చేశాడు. నువ్వెవరితో సహవాసం చేస్తున్నావు? 40 రోజులు లెక్క చేసి చెప్పుకుని, ఏమన్నా 40 రోజులు శ్రమ దినాలు చెప్పుకుని, ఎవరికి శ్రమ? నీ శ్రమ అంతా యేసు ఎప్పుడో భరించాడు. నీ శ్రమ అంతా యేసు ఎప్పుడో సిలువలో మోసాడు. ఇంకెవరికి శ్రమ? యేసుకి శ్రమ, నీకు శ్రమ. నీ శ్రమ కొట్టివేశాడు. మరి యేసు ప్రభు 40 రోజులు ఉపవాసం అన్నాడు. మంచినీళ్ళు తాగాడా? ఏమా యేసు క్యారేజ్ ఏమైనా పెట్టుకెళ్ళావు యేసు ప్రభుకి? పట్టుకెళ్ళా? ఏమా పిల్లలు ఏమన్నా ఫ్రూట్స్ ఏమైనా పట్టుకెళ్ళావా యేసు ప్రభుకి? పట్టుకెళ్ళా. జావా పట్టుకెళ్ళావా మరియమ్మ గారు? జావా పట్టుకెళ్ళా? ఏమి పట్టుకెళ్ళా, ఏమి తినలేదు, ఏమి తాగలేదు. తండ్రితో మాట్లాడాడు. మనమైతే జ్యూసులు తాగుతూ ఒక పూట అంటే కొంతమంది, ఇది ఒక మోడల్. ఎవరు నేర్పడు, ఎవరు మాట వింటారు వీళ్ళు? దేవుని మాటలు, సేవకుడి మాటలు. ఇది ఒక సొంత స్వనీతి. అందుకే ఎవరి మాట వినాలట? దేవుని మాట వినాలి. ఎవరెవరి మాట విని మోసపోకండి. ఓ పూట అన్నమాట, ఓ పూట అన్నం అనేసి మన ఉపవాసం అంటే దీన్ని. అసలు ఉపవాసం అంటే ఏంటో తెలుసా? బీఈడి చేసిన అమ్మాయి చెప్పారు, ఉపవాసం అంటే ఏంటమ్మా? ఉపవాసం అంటే పరగడుపు అని అర్థం. అవునా? మనమ్మ గారు అవును అంటుంది, నేను చెప్పేసాక అవును అంటుంది.
మరి ముందు చెప్పాలా? ఉపవాసం అంటే ఏంటి అని ప్రశ్నించారు, జవాబు చెప్పాలి. పరగడుపు అంటే ఏది తినకుండా ఏది త్రాగకుండా ఉండేదే ఉపవాసం. ఎవరు మోసం చేస్తా? నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నా. ఎవరో చెప్పిన మాట విని నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నా. యేసు ప్రభు 40 రోజులు ఉన్నాడు, దాన్ని లెంట్ డేస్ అంటున్నారు, శ్రమ దినాలు అంటున్నారు. యేసు ప్రభు గొప్ప శ్రమ రాబోతుంది కనుకనే 40 దినాలు ఉపవాసం ఉండి తండ్రితో మాట్లాడాడు. ఆ ఊరెల్లా ఈ ఊరెల్లా కొంతమంది ఉన్నారు, ఉపవాసాలు అంటారు, ఆ ఊరు ఈ ఊరు వెళ్తారు, ఉపవాసాలు అంటారు, పొలం పనికి వెళ్తారు, వ్యాపారం పనికి వెళ్తారు, కూలి పనికి వెళ్తారు, ఫ్యాక్టరీ పనికి వెళ్తారు. మరి అదే ఉపవాసం ఎవరు చెప్పాడు మీకు? మోసగా చెప్పాడా? మాయగా చెప్పాడా? అబద్ధం చెప్పాడా? ఎవరు చెప్పాడు మీకు? అందుకే నా మాట వినండి. అలాంటి మన మోషే దగ్గరికి వెళ్తారు. మోషే 40 రోజులు ఉపవాసం ఉన్నాడు. 40 రోజులు ఉపవాసం ఉన్నాడంటే 40 రోజులు కూడా ఆ కొండ మీద దేవునితోనే మాట్లాడాడే కానీ మళ్ళీ ఇంటికి రాలా, మళ్ళీ వెనక్కి రాలా, మళ్ళీ కిందకి దిగలా. 40 రోజులు కూడా దేవునితో మాట్లాడుతూ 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 సంభాషణ చేస్తూ దేవుని శక్తి పొందుకొని, దేవుని ప్రభావం పొందుకొని, దేవుని ఆత్మ పొందుకొని బలవంతుడై ఉన్నాడు, ప్రభావంతో నింపబడ్డాడు. నీవు ఆ ఊరు వెళ్తావు, ఈ ఊరు వెళ్తావు. మా ఊళ్ళంటే, మా కొడుకులంటే, మా బంధువులంటే, నా వెనకోళ్ళంటే, నా ముందులంటే తిరిగి మళ్ళా ఉపవాసం. బా, ఎవరు చెప్పాడా మరి మాయ మాటలు? అందుకే అంటున్నారు చూడండి, యెషయా గ్రంథం 58వ అధ్యాయం, యెషయా గ్రంథం 58వ అధ్యాయం 3వ వచనం.
మేము ఉపవాసముండగా
మేము ఉపవాసం ఉండగా నువ్వెందుకు చూడవు?
నువ్వెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకొనగా
మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొని చూడగా నువ్వెందుకు లక్ష్య పెట్టవు అని అందరు.
నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. నీ ఉపవాస దినమున
నీ ఉపవాస దినమున నీ వ్యాపారం చేయుదురు,
మీరు వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు.
నీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు.
మీరు కలవరపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు.
మీరు కలవరపడుచు వివాదము చేయొచ్చు, అన్యాయంగా గుద్దులాడుచు ఉపవాసముందురు.
మీ కంఠధ్వని పరమున
మీ కంఠధ్వని పరమునకు వినబడినట్టుగా మీరు
వినబడినట్టుగా మీరెప్పుడు ఉపవాసం ఉండరు, ఎప్పుడు ఉపవాసం ఉండరు.
అట్టి ఉపవాసము నాకు అనుకూలమా?
అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? అట్టి ఉపవాసం నాకు ఇష్టమా? నీకు ఇష్టమేమో, నాకు ఇష్టం కాదు అని అర్థం. మీరు ఉపవాసం ఉన్నప్పుడంట మీ వ్యాపారాలు మీరు చేస్తూనే ఉంటారు. మీరు ఉపవాసం ఉన్నప్పుడంట ఏమండి, మీ కూలి పని మీరు చేస్తూనే ఉంటారట. మీరు ఉపవాసం దినమునంట మీ బంధువుల దగ్గరికి వెళ్ళి, మీ స్నేహితుల దగ్గరికి వెళ్ళి ముచ్చట్లు వేస్తూనే ఉంటారట. మీరు ఉపవాసం దినమందు లోకవార్తలు చెప్పుకుంటూనే ఉంటారట. అలాంటి ఉపవాసము నాకు అనుకూలమా? నీకు అనుకూలమేమో, నాకు అనుకూలం కాదు. అందుకే నా మాట ఆలకించుడి అంటున్నాడు. ఎవరి మాట ఆలకించాలమ్మా? కులస్తుల మాట ఆలకిస్తున్నారు కదా, బంధువుల మాట ఆలకిస్తున్నారు కదా, ఎవరెవరు చెప్పిన తోబుట్టుల మాట ఆలకిస్తున్నారు కదా, ఎవరి కుల క్రైస్తువులు, మత క్రైస్తువులు, ఆచార క్రైస్తువులు, జన్మదార క్రైస్తువులు, ఏ మాట ఆ మాట ఆలకిస్తున్నారు కదా. ఈ వెంకటేశ్వరులు మానేస్తారట మళ్ళా. ఏమండి, ఎవరు చెప్పాడు కానీ ఏమండి, మాయ మాటలు చెప్పేసి, మాయ కబుర్లు చెప్పేసి మనుషులను మోసం చేస్తున్నారు. ఏళ్ళు కూడా వేస్తున్నారు. అలా ఎవరు ఆలు వేసారని మాల, ఏళ్ళు వేసారని మాల, ఏం వేస్తున్నారు మాల? బైబిల్లో ఉందని చెప్తున్నాడు ఒకడు. మాయ మాటలండి. యేసు ప్రభు పుట్టిన కానించి యేసు ప్రభు 33.5 సంవత్సరాలు భూలోకంలో బ్రతికాడు. అప్పుడు ఎవరైనా మానేశాడా క్రైస్తవుడు? ఏ బాబు యేసు ప్రభు తెలియదు కదా, మీకు తెలిసిపోయింది మర్మం. ఏమి తెలిసిపోయి మర్మం, డబ్బులు లాక్కునే మర్మం తెలిసిపోయి ఇవి ఆశలేస్తున్నారు. వారి మాటలు విని వేలు. ఎవరు మాట్లాడారు? మనం దేవుని మాట. అందుకేమన్నాడు యెషయా గ్రంథం 58వ అధ్యాయం 3వ వచనంలో, మీరు ఉపవాసం దినమున మీ వ్యాపారం చేయడం మానలేదు, అన్యాయంగా గుద్దులాడుకోవడం మానలేదు, పనుగెళ్ళడం మానలేదు, కలవరం పుట్టించడం మానలేదు. ఇట్టి ఉపవాసం నాకు అనుకూలమా? నాకు ఇష్టమైంది కాదు. మరి ఏది దేవుడికి ఇష్టమైంది? ఎవరు ఉండమన్నాడు అన్ని రోజులు నిన్ను? నీ శరీరాన్ని అందవికారంగా ఎవరు చేసుకోమన్నాడు? నినివే పట్టణస్తులకు 3 రోజులు పచ్చి ఉపవాసం మందిరంలో ప్రార్థన చేయి. అది చేత కాదు. టిక్కు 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 అంటే ఆ ఊరు ఈ ఊరు పోవాలా, టిక్కు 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 అంటే ఆ పని ఈ పని చేయాలా, డబ్బు పని. టిక్కు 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 అంటే ఆ ఇంటికి ఇంటికి పోయి లోకవార్తలు చెప్పుకోవాలా, స్నేహితుల దగ్గరికి వెళ్ళాలా, మిత్రుల దగ్గరికి వెళ్ళాలా, కులస్తుల దగ్గరికి వెళ్ళాలా, బంధువుల దగ్గరికి వెళ్ళాలా? ఏమండి మా లూరియమ్మ గారు వాళ్ళ అన్నయ్య దగ్గరికి వెళ్ళాలా, వాళ్ళ వదిన దగ్గరికి వెళ్ళాలా, వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళాలా? 3 రోజులు ఇలాంటి ఉపవాసం పెట్టుకుని ఎక్కడికి వెళ్ళకుండా నీ ఇంటికి వెళ్ళి ఇంటి పనులు చేసుకుని మందిరంలోకి వచ్చి మందిరంలో ప్రార్థన చేయి. ఆ మాట వినండి. ఎవరెవరి మాట విని మోసపూరితమైనటువంటి పనులు చేసి దేవుడు అన్నా నా మీద జాలి చూపలేదు, 10 రోజులు ఉపవాసం ఉన్నాను, 20 రోజులు ఉపవాసం ఉన్నాను, 21 రోజులు ఉపవాసం ఉన్నాను, 12 రోజులు ఉపవాసం ఉన్నాను. ఎవరున్నామన్నా నిన్ను? ఆ కాలంలో అయితే సంటిబిడ్డ తల్లులు పిల్లలకు కూడా పాలు ఇవ్వలేదు. నినివే పట్టణస్తులు పశువులకు మేత వేయలేదండి నినివే పట్టణస్తులు. రాజు కూడా సింహాసనం దిగి గోనిపట్ట కట్టుకొని బూడిదలో పొర్లాడి ఏడ్చుకుంటూ ఉపవాసం ప్రార్థన చేశాడండి. అలా చేయి ప్రార్థన. లెక్క చేసే చెప్పుకుని ఎందుకు మాయ చేస్తావు? యేసు ప్రభు 40 దినాలు ఉపవాసం ఉన్నాడంటావు, మరి ఆయన ఏం తినకుండా ఉన్నాడు నువ్వు ఉండు, ఆయన ఏ పనికి వెళ్ళకుండా నువ్వు ఉండు, పనికి వెళ్ళకుండా లోకవార్తలు చెప్పుకోకుండా, ఆయన ఎవరికి కీడు చేయలేదు నువ్వు ఉండు, కీడు చేయకూడగా. ఆయన ఎవరిని మోసం చేయలేదు నువ్వు ఉండు, మోసం చేయకూడగా. ఆయన ఎవరికి అన్యాయం చేయలేదు నువ్వు ఉండు, అన్యాయం చేయకూడగా. అన్ని అబద్ధాలు ఆడతావు. మళ్ళా నోరు తెరిస్తే అబద్ధం, మాయ మాటలు, కల్పన కథలు, వ్యర్థమైన మాటలు చెబుతావు. మళ్ళా అంటే ఎట్లాగా? అందుకే నినివే పట్టణస్తులు ఉన్నట్టు 3 రోజులు 3 రోజులు ఉండండి ప్రభు సన్నిధిలో. మీ అవసరాల కోసం ఉండండి, మీ సమస్యల కోసం ఉండండి, లేదా ఒక్కరోజు ఉండండి, 24 గంటలు ఉండండి ఒక్కరోజు. పగలు రాత్రి ప్రభు సన్నిధిలో కనిపెట్టుకుని ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో అది ఉపవాసం. అన్ని తినేసి ఒక పూట ఉపవాసం చెప్పుకుంటే ఏ ఉపవాసం ఉండేది? మాయదారి ఉపవాసం నీకు అనుకూలమేది కానీ నా దేవునికి అనుకూలము కానే కాదు. అందుకే నినివే పట్టణస్థులు దేవునికి ఇష్టమైన రీతిలో మంచినీళ్ళు కూడా తాగకుండా, పిల్లలకు పాలు కూడా ఇవ్వకుండా దేవుని సన్నిధిలో కన్నీరు కార్చి పశ్చాత్తాపంతో ప్రార్థించారు. కనుకని దేవుడు వారి ప్రార్థన విని వారి మీదకి రావాల్సిన కీడు రాకుండా ఆపివేశాడు. దేవుని స్తోత్రం.